అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఏ పోటీ పరీక్షలో అయినా సరే ముందు ఉండాలి అంటే మనకు ఉండవలసింది ముందు చూపు ఉండాలి. అప్పుడే మనం ముందుంటాం. దీనికి ఇప్పుడు మనకి ఒలింపిక్స్ క్రీడల సమయం కదా, దీనికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒలింపిక్ క్రీడలు అనేటువంటివి 4 సంవత్సరాలకు ఒకసారి జరుగుతాయి. 2024 సంవత్సరంలో ఒలింపిక్ క్రీడలు జరుగుతాయి. మరి ఇందులో పతకాలు సాధించాలంటే ఆడు 2023లో మొదలెట్టాలా ప్రిపరేషను, 2022లో మొదలెట్టాలా, అంతకంటే ముందే మొదలెడతారు. మీరు ఉసేన్ బోల్ట్ తీసుకోండి, ఇంకొకరిని తీసుకోండి, పతకాలు సాధించినటువంటి వ్యక్తుల యొక్క హిస్టరీని వాళ్ళ స్టైల్ని చూస్తే వాళ్ళకి ఖచ్చితంగా ఎందుకు వచ్చాయి అంటే వాళ్ళకు ముందు చూపు ఉంది కాబట్టి ముందున్నారు. అలాగే వివిధ పోటీ పరీక్షల్లో అది డిఎస్సి కావచ్చు, గ్రూప్ 1 కావచ్చు, గ్రూప్ 2 కావచ్చు, సివిల్స్ కావచ్చు, what ever it may be, వివిధ పోటీ పరీక్షల్లో ముందున్నారంటే వాళ్ళు ముందు చూపుతున్నారు కాబట్టి ముందున్నారు. అలాగే వాణిజ్యపరమైన అంశాలు, వ్యాపారపరమైన అంశాల్లో ముందున్నారంటే కారణం వాళ్ళు ముందు చూపుతో ఉన్నారు కాబట్టి ఉన్నారు. ఎవరైతే ముందు చూపుతో ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా అందరికంటే ముందుంటారు. పోటీ పరీక్షల రీత్యా ఈ అంశాన్ని మనం డిస్కస్ చేసినట్లయితే పోటీ పరీక్షల్లో ముందు ఉండాలంటే అది గ్రూప్స్ కావచ్చు, టెట్ కావచ్చు, లేకపోతే డిఎస్సి కావచ్చు, ఇంకోటి కావచ్చు. ముందుండాలంటే ఏం చేయాలి? ముందు చూపు ఉండాలంటే ఏం చేయాలి? ముందు చూపు ఎలా వస్తుందో మనకి అంటే దానికి కొన్ని అంశాలు మనం బేరీజ్ చేసుకోవాలి. మొట్టమొదటి గుర్తుపెట్టుకొని మనం ముందు ఉండాలంటే ఖచ్చితంగా మన యొక్క లక్ష్యం మన యొక్క స్థాయిని మించి ఉండాలి. అంటే స్థాయిని మించి అంటే నీకు అటెండర్ అయ్యే తెలివితేటలు ఉన్నాయని నువ్వు అనుకోవటం కాదు, నాకు సివిల్స్ కలెక్టర్ అయ్యే తెలివితేటలు ఉన్నాయని అనుకోవాలి. నేను నాకున్న హైట్కి నాకున్న వెయిట్కి నేను 50 కేజీలే లేపుతాను అనుకోకూడదు, నేను 100 కేజీలు ఎత్తగలనని అనుకోవాలి. నాకు ఉన్నటువంటి మెమొరీ పవర్కి నేను కేవలం రోజుకు ఒక పాఠం చదువుతానేమో, 2 పాఠాలు వస్తాయేమో, అంతకంటే ఎక్కువగా కష్టమే, కొంచెం అలా ఉంది, కొంచెం ఎలా ఉంది, ఇలాంటి కహానీలు చెప్పిన వాళ్ళు ఎప్పటికీ ముందుకు రాలేరు. మీ కాంక్ష స్థాయి ఎప్పుడు కూడా మీ స్థాయికి దాటి ఉండాలి. అర్థమైందా? అంటే మనకి 70 మార్కులు వస్తే మనం పాస్ అవుతాం, 70 మార్కులు వస్తే పోస్ట్ వస్తుంది చాలే అనుకోకూడదు. 90 మార్కులు రావాలి 100కి అనుకోవాలి. అట్లా ఎవరైతే తన యొక్క స్థాయి కంటే ఎక్కువ ఊహించుకుని ఎక్కువ కష్టపడడానికి ప్రయత్నిస్తారో వాళ్ళు ఖచ్చితంగా ముందుంటారు. ఎందుకంటే వాళ్ళ ఆలోచన ధోరణి అలా ఉంది కాబట్టి, ముందుగానే ఆలోచించుకుంటున్నారు కాబట్టి, ఏమో మిగతా వాళ్ళతో కంపేర్ చేసుకుని వాళ్ళు నాకంటే వేగంగా వస్తారేమో అంటే వాళ్ళకంటే నేను ఉండాలంటే నేను వాళ్ళకంటే ముందుండాలంటే ఖచ్చితంగా వాళ్ళకంటే ఎక్కువ కష్టపడాలి. ఇలాంటి ఎవరైతే జరగబోయే దాన్ని దృష్టిలో పెట్టుకుని చక్కగా ఉంటారో, చక్కగా వాళ్ళు స్థాయిని నిర్ణయించుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారో ఖచ్చితంగా వాళ్ళు ముందుంటారు. ఇక తర్వాత ముందు చూపుతో పాటుగా క్రమశిక్షణతో సాగాలి. మీరు ఎవరైనా సరే కొట్టినటువంటి వాళ్ళు, అనేక రంగాల్లో స్థిరపడినటువంటి ప్రముఖులు కానీ ఎవరినైనా మనం చూసినప్పుడు వాళ్ళ లైఫ్ చాలా క్రమశిక్షణగా ఉంటుంది. ఎప్పుడు ఏ పని చేయాలి, ఎంత చేయాలి, ఎంతవరకు చేయాలి అనేటువంటి చాలా క్లియర్ కట్గా ఉంటుంది అనమాట. డీవియేట్ అవ్వరు, లక్ష్యం దాటిపోరు, అదే ధ్యాసలో అదే విధంగా కొనసాగుతారు. కొన్నిసార్లు వాళ్ళకి అవమానాలు ఎదురవ్వచ్చు, కొన్నిసార్లు అనేక రకాల ఇబ్బందులు రావచ్చు, మరికొన్నిసార్లు ఇంకోటి ఇంకోటి రావచ్చు. కానీ లక్ష్యం కోసమే పనిచేస్తుంటారు కాబట్టి క్రమశిక్షణతో ఉంటారన్నమాట. ఎవరు ఎన్ని చేసినా ఎన్ని మాటలన్నా ఏం పట్టించుకోరు. ఎందుకంటే వాళ్ళకి ఆలోచన ధోరణి వాళ్ళకి తెలిస్తే పక్కోడు తెలియదు కదా. వాడు ఏం ఆలోచించుకుంటున్నాడో, వాడి వ్యూహం ఏంటి, వాడి ప్లాన్ ఏంటి అనేటువంటిది వాడికే తెలుస్తుంది. అది పక్కోళ్ళ పాయింట్ ఆఫ్ చూస్తే అది కొంచెం అటు ఇటుగా కనపడవచ్చు. కానీ అవి ఏమి పట్టించుకోకుండా క్రమశిక్షణగా తను అనుకున్నదే లక్ష్యంగా ముందుకు సాగుతూ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ముందుంటారు. అది ముందు చూపులో ఉండేటువంటి అంశం. ఇక తర్వాత ఎప్పటికప్పుడు లోపాలు అనేటువంటివి సరిదిద్దుకుంటూ ఉండాలి. మనం ముందుండాలంటే లోపాలు, ప్రతి మనిషికి ఏదో ఒక లోపం ఉంటుంది. ఎప్పుడైతే నీ లోపాన్ని నువ్వు ఎస్టాబ్లిష్ చేసుకుంటావో ఖచ్చితంగా అది నీకు మంచిది అవుతుంది తర్వాత కాలంలో. అర్థమైందా? చాలామంది కొన్ని లోపాన్ని దాచుకుంటూ ఆత్మన్యూనతకు భావాన్ని లోనవుతుంటారు. అదే తప్పు అంటే నీకు లోపాన్ని నువ్వు నిర్భయంగా నిర్మోహమాటంగా చెప్పాలి. ఫర్ ఎగ్జాంపుల్, మనకి ఒక సినిమా యాక్టర్ ఉంది, సాయి పల్లవి, మంచి యాక్టర్, మంచి నటి. తను అంటే మిగతా సినిమా నటులతో పోల్చుకుంటే, లేడీస్తో పోల్చుకుంటే చాలా అంత అందంగా ఉండదు. కానీ డ్యాన్స్ అదరగొడుతుంది, యాక్షన్ అదరగొడుతుంది. కానీ మనం హీరోయిన్ అనగానే ఒక ఐశ్వర్యరాయ్ లెక్క, లేకపోతే ఒక శ్రీదేవి లెక్క, లేకపోతే ఒక జయప్రద లెక్క, లేకపోతే ఒక ఇలియానా లెక్క, లేకపోతే ఒక పూజా హెగ్డే లెక్క, ఇలా చూసుకుంటూ ఉంటాం మనం. కానీ వీళ్ళకు ఉండేటువంటి ఏ క్వాలిటీ ఆమె ఫేస్లో మనకి కనపడదు. కానీ ఆమె ఎప్పుడూ దాన్ని పట్టించుకోలేదు. పైగా ఆమె ఫేస్ అంతా కూడా మొటిమలు అనేక రకాలుగా ఉంటుంది, మీరు గమనించి ఉంటారు. కానీ ఆమె అనేక సందర్భాలు ఎవరు అడిగినా కూడా మీకు ఇలాగ ఉంది కదా మీ ముఖం, మీకు ఇబ్బంది లేదా అంటే, నాకెందుకు ఇబ్బంది, నేను నా ముఖంతో నేను నటిస్తా అన్నది. అరే ఎంత అద్భుతంగా చెప్పింది ఈ పిల్ల అనిపించింది నాకు. అంటే ఇది ఈ లక్షణం చాలామందిలో మనకు కనపడుతుంది. లోపం ఉంటే దాన్ని పట్టుకొని కింద మీద పడి దొల్లేస్తుంటారు. కానీ తను ఎప్పుడు అలా అనుకోలేదు. ఈ అమ్మాయి కాదు, చాలామంది అట్లా మనకి తమ లోపాలను ఎస్టాబ్లిష్ చేసుకుంటూ తద్వారా అద్భుతాలు సృష్టించినటువంటి వాళ్ళు కోకోలలో. ఉదాహరణకి అంతే చెప్పాను. అయితే ఇది ఎందుకు చెప్తున్నానంటే మీలో అలాంటి లక్షణాలు ఏదైనా లోపం ఉందని ఫీల్ అవుతుంటే, ఫీల్ అవ్వడం కాదు, లోపాన్ని ముందెట్టు ఫస్ట్. నీ లోపం లేని వెనక దాచుకో. నీకు ఏదైతే లోపం ఉందో దాన్ని ముందెట్టి దాని సంగతి ఏంటో చూడు. ఇప్పుడు మనం పోటీ పరీక్షలకు ప్రిపరేషన్ చేస్తున్నప్పుడు కొన్ని సబ్జెక్టులో మనకి బాగా పట్టు ఉండొచ్చు, కొన్ని సబ్జెక్టులో లోపాలు ఉండొచ్చు. ఎప్పుడైతే నీకు ఒక అంశం వీక్నెస్ ఉంది, ఒక సబ్జెక్ట్లో నీకు లోపం కనపడుతుంది అనేది నువ్వు ఎప్పుడైతే ఒక టెస్ట్ చేసుకోగలిగావో, ఎప్పుడైతే దాన్ని గుర్తించగలిగావో లోపాన్ని, దాని ముందు బహిరంగపరచాలి ఆ సబ్జెక్ట్. దాని సంగతి ఏంటో చూడాలి, దానికి ప్రాధాన్యత ఇచ్చుకోవాలి, అవసరమైన సమయాన్ని దాన్ని కేటాయించి దాన్ని అనేక రకాలుగా నేర్చుకునేటువంటి ప్రయత్నం చేయాలి. నేను కూడా పోటీ పరీక్షలు ప్రిపరేషన్ చేసేటప్పుడు కొన్ని కొన్ని సబ్జెక్టులు ముఖ్యం అంటే డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడితే నాకు మొదట సైకాలజీ అనేటువంటిది అర్థమయ్యేది కాదు. ఎందుకంటే డిగ్రీ చదివినప్పుడు సైకాలజీ ఏంటో తెలుస్తుంది. కానీ సైకాలజీయే కీలకం డిఎస్సిలో అని కొట్టినటువంటి ప్రముఖులు చెప్పడంతో దాని మీద ఫోకస్ చేశాను. ఫోకస్ చేస్తే అప్పుడు నాకు 100% 100% స్కోర్స్ నేను సైకాలజీలో తెచ్చుకోగలిగాను. అలాగే మెథడాలజీలో కూడా, సోషల్ మెథడాలజీలో కూడా 100% స్కోర్ని తెచ్చుకోగలిగాను. ఒక్క బిట్టు కూడా తప్పు అవ్వలేదు. కానీ ఈ రెండు నాకు రావు ఒకప్పుడు, అసలు తెలియదు నాకు. కానీ అవి నాకు లోపంగా ఉన్నవి, అవి నేను సవర్ చేసుకోకపోతే నా జీవితం అంతే గోయిందా అని ఎప్పుడైతే నేను గ్రహించానో వాటిని ముందు పెట్టాను. సైకాలజీ, మెథడాలజీ దానికి ముందు పెట్టి ఆ లోపాలను కవర్ చేసుకోవడానికి ప్రయత్నించాను. అలా పోటీ పరీక్షలు ప్రిపరేషన్ చేసేటప్పుడు మనకి ఏదో ఒక అంశంలో వీక్నెస్ ఉంటుంది, లెక్కల్లో కావచ్చు, సైన్స్లో కావచ్చు, సోషల్లో కావచ్చు, ఇంకో దాంట్లో కావచ్చు, ఇంకో దాంట్లో కావచ్చు. ఎందులో వీక్నెస్ ఉందో, ఏ అంశంలో మనం బలహీనంగా ఉన్నామో దాన్ని ముందు బహిర్గతపరుచుకొని దాని సంగతి ఏంటో చూస్తూ ఉండాలి. అలా ఎప్పుడైతే నువ్వు ఆలోచిస్తావో ఖచ్చితంగా అందరికంటే నువ్వు ముందుంటావు. ఇక తర్వాత ప్రతి చిన్న అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. అదే ముందు చూపంటే. అంటే మీ భాషలో చెప్పాలంటే ఒక పోస్ట్ ఉన్నా, రెండు పోస్టులు ఉన్నా, ఇంకొకటి ఉన్నా మన ప్రయత్నం మనం చేయాలి. ఇప్పుడు చూడండి, మనకి 2018 నుంచి ఇప్పటి వరకు కూడా డిఎస్సి జరగలేదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. మధ్యలో ఒక 3 టెట్లు జరిగాయి. కానీ చాలామంది నాకు మార్కులు ఎక్కువ ఉన్నాయని రాయను, దూరం పడింది నేను వెళ్ళను, ఎందుకులే డిఎస్సి మీద పెడతాను అంటాడు. ఏంటిది? ఉన్న అవకాశాన్ని సద్వినియోగపరుచుకోవాలి. టెట్ ఎగ్జామ్ రాయాలి, రాస్తే ఏమో ఒక మార్కు పెరిగితే అది నీకే ఉపయోగపడుతుంది కదా, పక్కోడికి ఉపయోగపడుతుంది కదా. ఒకవేళ తగ్గినానికి వచ్చిన నష్టం ఏముంది, ఆల్రెడీ ఎక్కువ మార్కులు ఉన్నాయి కదా. కానీ మనం రాయం, ఎందుకంటే మనం అలా చూస్తూ ఉంటాం. అలా ప్రతి చిన్న అవకాశాన్ని మనం వెళ్ళే దారిలో మనం ఏదైతే లక్ష్యం పెట్టుకుంటామో, నువ్వు డిఎస్సి టార్గెట్ అనుకో, డిఎస్సి కోసం నువ్వు వెళ్తూ ఉన్నప్పుడు ఆ దారికి అనుబంధంగా ఉండేటువంటి ప్రతి లైన్ నువ్వు టచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ప్రతి చిన్న అవకాశాన్ని వదలకూడదు. అదే ఫార్ములా ఉంటుంది కాబట్టి పరీక్షలో మీరు దానికి రిలేటెడ్గా ఉండేటువంటి ప్రతి ఎగ్జామ్స్కి అటెండ్ అవుతూ ఉండాలి. ప్రతి చిన్న అవకాశాన్ని మనం యూటిలైజ్ చేసుకుంటే ఖచ్చితంగా అందరిలో కంటే మనం ముందే ఉంటాము. ఇక తర్వాత సూక్ష్మ ప్రణాళికల విధానాన్ని మీరు అనుసరిస్తూ ఉండాలి. మీరు ముందు చూపులో ఉండాలంటే ఒకేసారి పెద్ద ప్రణాళిక వేసేసుకుంటే మీదడిపోతుంది బరువు అంతా. అలా కాకుండా చిన్న చిన్న టాస్కులు, చిన్న చిన్న అంశాలు మనం నేర్చుకుంటూ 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 ఒక 10 రోజులకి, ఒక 20 రోజులకి, ఒక 30 రోజులకి మనం సూక్ష్మ ప్రణాళికలు వేసుకున్నప్పుడు ఏమవుతుందంటే మనకి డే అంతా ఖాళీ ఉండదు అనమాట. బిజీ బిజీగా బిజీ బిజీగా కనిపిస్తాం అందరికీ. చదువుతుంటాం, మన టైం సరిపోదు, 24 గంటల సమయం. ఎందుకంటే మన టాస్క్ చిన్నది కాబట్టి దాన్ని తెమిల్ చేయాలి, ఈ వారం రోజులు దాన్ని తేమల్చాలి, 10 రోజులు దాన్ని తేమల్చాలని ఎప్పుడైతే మనం భావించుకుంటూ ఉంటామో మన టైం సరిపోకుండా ఉంటుంది. అప్పుడు ఖచ్చితంగా అందరికంటే మనం ముందుకు పోతూ ఉంటాం. ఇక తర్వాత మరొకటి, అందరికంటే ముందు ఉండాలి, ముందు చూపు ఉండాలి అంటే ఖచ్చితంగా అప్డేట్గా ఉండాలి. ప్రతి విషయంలో కూడా సిలబస్ల విషయంలో ఏదైనా మార్పులు జరుగుతున్నాయా, కొత్త పుస్తకాలు ఏమన్నా వచ్చినాయా, కొత్త కొత్త అంశాలు ఏమన్నా చేర్చాడా, ఇది ఎప్పటికప్పుడు పరిశోధన చేసుకుంటూ మీకు మీరుగా ఉండాలి. లేదా ఏదో రకంగా దాన్ని నేర్చుకోవాలి. చాలామంది ఏంటంటే ఎగ్జామినేషన్ ప్రిపేర్ అయ్యేవాళ్ళు తమ దగ్గర ఉన్న పుస్తకాలనే పదే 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 చదివేస్తారు, కొత్త అప్డేట్స్ని తీసుకోరు. అబ్బాయి అది కాదంటారు, అంతే స్టేట్మెంట్ ఇచ్చేస్తారు, చక్కటి స్టేట్మెంట్, అబ్బాయి అది లేదంటాడు. కానీ అది తప్పది. ఎప్పుడు కూడా అప్డేట్ మనం చేసుకోవాలి, సబ్జెక్ట్ విషయంలో అప్డేట్ చేసుకోవాల్సిందే పోటీ పరీక్షల రీత్యా. ఇవి ఎప్పుడో డిఎస్ 2018లో ఇచ్చిన డిఎస్ ఇప్పుడు రాబోతున్న డిఎస్కి ఎంతకాలం అయిపోయింది, ఎంత సబ్జెక్ట్ మారిపోయింది, ఎంత గందరగోళం అయిపోయింది, ఎన్ని కొత్త అంశాలు వచ్చేసినాయి. అప్పుడుదే నేను చదువుతానంటే ఎట్లాగా, అదే ఫార్ములాలో ఉంటానంటే ఎట్లాగా, కుదరదు. పరిస్థితులు తగ్గట్టు, విధానాలకు తగ్గట్టు, అంశాలకు తగ్గట్టు మనం అప్డేట్ అవుతూ ఉండాలి. ఇలా ఎవరైతే అప్డేట్ అవుతూ ఉంటారో ముందు చూపుతో ఖచ్చితంగా వాళ్ళు ముందుంటారు. ఇక తర్వాత ఆత్మావలోకనం అనేటువంటిది చాలా అవసరం. సాధారణంగా ముందు చూపుతూ ఎవరైతే ఆలోచిస్తున్నారో వాళ్ళు ఎందుకు వస్తుందంటే ఆలోచన, ఎవరైతే సెల్ఫ్ ఇవాల్యుయేషన్ చేస్తూ ఉంటారో వాళ్ళకి వస్తూ ఉంటుంది. ఏంటి, నాకు 20 సంవత్సరాలు వచ్చినాయి, 25 సంవత్సరాలు వచ్చినాయి, ఎట్లాగా, ఏం ఉద్యోగం లేదు, ఏం చేయను, నాకు ఉన్నటువంటి పరిస్థితి ఏంటి, నా యొక్క బలం ఏంటి, బలహీనత ఏంటి, ఎలా బతకాలి నేను, ఎంతకాలం నేను పేరెంట్స్ మీద డిపెండ్ అవ్వాలి, ఇలాగే ఎవరైతే ఆత్మావలోకనం చేసుకుంటూ ఉంటారో, రోజు అస్తమానం చేయక్కర్లేదు. నువ్వు నిద్రపోయే ముందు ఓ 9 గంటలు నిద్రపోతున్నావు అనుకో, 10 గంటలు నిద్రపోతున్నావు, కనీసం ఒక 10 నిమిషాలు నిద్రపోయే ముందు ఆలోచించుకుంటూ పడుకుంటూ ఉంటే అదే నేను నిద్ర లేపితే తర్వాత కాలంలో విద్యార్థి. అలా ఎవరైతే ఆలోచన చేస్తూ ఉంటారో భవిష్యత్తు అనేటువంటిది బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది ముందుండాలంటే ముందు చూపు ఉండాలి. ఆ ముందు చూపు ఎలా వస్తుంది అంటే ఇవన్నీ మనం ఫాలో అయితే ఖచ్చితంగా మనం ముందు చూపు వస్తుంది. ముందు చూపు ఎప్పుడైతే మనకు అలవాటు అయ్యిందో మనం ఇవన్నీ ఫాలోఅప్ చేసుకుంటాం. ఇదన్నీ ఒకదానితో ఒకటి సంబంధ బాంధవ్యాలు ఉన్నటువంటి అంశాలు అన్నమాట. ఎప్పుడైనా ఆలోచించుకోండి, నీ లక్ష్యం తగ్గట్టుగానే నువ్వు పని చేయాలి. ముందు చూపు అనేటువంటిది ఎప్పుడూ ఉండాలి మనకి. ఈ రోజు గడిచిపోయింది అనేది కాదు, సంవత్సరం తర్వాత నేనేంటి, ఆ సంవత్సరం తర్వాత నేనేంటి. మైకవర్ అయినా ఓ మాట అన్నాడు, నేను రేపు ఎలా ఉండాలో అనే విషయాన్ని నేను నిన్న ఊహించుకున్నాను అన్నాడు. అంటే ఎంత అద్భుతమైనటువంటి మాట. అంటే భవిష్యత్తులో నువ్వు ఎలా ఉండాలి అనేటువంటిది ఈరోజే నువ్వు ఊహించుకోవాలి. అప్పుడు ఊహించుకుంటే ఖచ్చితంగా అక్కడికి మనం వెళ్తాం. అందుకే అబ్దుల్ కలాం కూడా అది అన్నాడు కదా, కలలు కనండి అన్నాడు. కలలు అంటే that means ఊహ, ఊహించుకోండి, ఊహలు తగ్గట్టు మీరు పని చేయండి. జై హింద్.